గుడ్ మార్నింగ్ అండి.
గోపి గారు, పక్క రాష్ట్రాల్లో ఇటువంటి విలయం జరుగుతున్నప్పుడు, ఇటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనం సంతాపం ప్రకటిస్తుంటాం, కోలుకోవాలి, సేవ్ వయనాడ్ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాం. కానీ మన రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి రాజకీయాలు అనేది క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి డే వన్ నుంచి స్టిల్ now ఇప్పటి వరకు కూడా. ఏదైతే గత అధికార పార్టీ ప్రస్తుత అధికార పార్టీ మధ్య ఏదైతే రాజకీయ విమర్శలు చూస్తూనే ఉన్నాం, మీరు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తున్నారు, దీనివల్ల నష్టం జరుగుతోంది అనేది. అధికారులు పనిచేయట్లేదని డైరెక్ట్గా సీఎంఏ చెప్పున్నారు, సస్పెండ్ చేస్తున్నాము, ఎందుకంటే నేను 2 రోజులు టైం ఇచ్చాను, ఇప్పటికీ పని చేయకపోతే కావాలని చేస్తున్నారనే ధోరణిలో ఉన్నారు. ఇది ఎవరు చేస్తున్నారో దానిపైన ఉన్న వాళ్ళు ఎవరు అనేది చెప్తామని చెప్పి. కానీ ఏది జరగడం లేదు అనేది కరెక్ట్ అనుకోవాలా? అసలు నిజంగానే ఏమి జరగలేదా? ఓ పక్కన గండ్లు పూడుస్తున్నారు, వర్షంలో నుంచున్నారు, వెళ్ళారు, అదే వరద వాటర్లో సీఎం కూడా వెళ్ళారు. అట్లా అంటే వయసుతో సంబంధం ఏంటి అంటారు. ఓకే, వయసు అనేది పక్కన పెడితే సీఎం ఆ రోజు నుంచి వినాయక చవితి సంబరాలు ఉత్సవాలు కూడా ఇక్కడే చేసుకుందాం అని చెప్పి మీడియా వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పినటువంటి సందర్భం. ఏమీ జరగలేదంటారా? జరిగిన దాంట్లో ఏదైనా లోపాలు ఉన్నాయంటారా?
రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరీ దిగజారిపోయాయండి, అందులో డౌట్ ఏం లేదు. అసలు ఒకరిని ఒకరు ప్రతిపక్ష నాయకుడు అధికార పక్ష నాయకుడు అనే గుర్తింపు కూడా గుర్తించడానికి కూడా వాళ్ళు ప్రత్యర్థులు అంగీకరించటం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ముఖ్యమంత్రిగా అని తెలుగుదేశం గుర్తించలేదు. ఇప్పుడు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ముఖ్యమంత్రి అని వైసీపీ గుర్తించే పరిస్థితి లేదు. వీళ్ళు ఒకళ్ళొకళ్ళు గౌరవించుకునే పరిస్థితి కూడా లేదు. వాడు వీడు అనుకోవడమే తప్ప ఒకళ్ళొకళ్ళు గౌరవించుకునే పరిస్థితి కూడా లేదు. అంతగా దిగజారాయి. ఇది తమిళనాడులో కొంతకాలం క్రితం ఉండేది, జయలలిత కరుణానిధి మధ్య. అట్లాంటి కొంచెం దిగజారిన రాజకీయం ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల నుంచి ఉంటుంది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని, అది జగన్మోహన్ రెడ్డి కానీ chandrababu కానీ, వాడు వీడు అనుకోవడమే తప్ప గౌరవించి మాట్లాడుకోవడం అనేది లేదు. రాజకీయాలు అలా దిగజారిపోయాయి. ఇకపోతే పునరావాస కార్యక్రమాలు అంటే సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. నిన్నటి నుంచే మొదలయ్యాయి బాగా. ఆహార పొట్లాలు మొన్నటి వరకు పైనుంచి ఆకాశంలో నుంచి బురదలోకి విసిరేశారు. కానీ నిన్నటి నుంచి మాత్రం కొంత మెయిన్ రోడ్లలో, ప్రధాన వీధుల్లో చాలా చోట్ల ఇచ్చేస్తున్నారు. రాజరాజేశ్వరిపేట కానీ, ఆంధ్రప్రభ కాలనీ కానీ, ప్రకాష్ నగర్ కానీ అట్లాంటి ప్రాంతాల్లో మెయిన్ రోడ్లలో ఇచ్చేస్తున్నారు. ఈ ఫైర్ సర్వీసెస్ వెహికల్స్ కూడా నిన్నటి నుంచి నీళ్లు ఎక్కడైతే లేవో ఆ రోడ్లు క్లీన్ చేయడం, ఆ కాలనీ అక్కడ ఆ ప్రాంతంలో ఇళ్ళు క్లీన్ చేయడం అయితే మొట్టమొదటిసారి జరుగుతోంది. అయితే ఇంటీరియర్కి వెళ్ళాలి, ఇంకా ఇంకా ఇంటీరియర్ ప్రాంతాల్లో ఇంకా వాటర్ ఉంది.
ఇళ్లలో కూడా ఇంకా వాటర్ ఉంది, బురద ఉంది. వాళ్ళకి ఆహార పొట్లాలు కూడా కొంతవరకు అందడం లేదు. అది నా దృష్టికి కూడా వచ్చింది. కొంత బాగా ఇంటీరియర్ ప్రాంతాలకైతే వెళ్ళడం లేదు. అది దాన్ని మరి అధికారులు లేదా అధికార పార్టీ నాయకులు చూసుకొని చొరవ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. జనం కష్టాల్లో ఉన్నారు. ప్రతిపక్ష పార్టీ ఖచ్చితంగా విమర్శిస్తుంది, నువ్వు మంచి చేసినా చెడు చేసినా విమర్శిస్తుంది. విమర్శించడమే ప్రతిపక్షం అనేది ఇప్పుడు ఆంధ్రాలో నడుస్తున్న రాజకీయం కాబట్టి విమర్శిస్తారండి. 8 ప్రశ్నలు సంధించిన 8 ప్రశ్నల సారాంశం కూడా ఒకటే. అందులో ప్రశ్నలే 8 అయినాయి కానీ దాని సారాంశం అంతా ఒకటే. కాబట్టి ఆ విమర్శలు అన్నీ అలాగే ఉంటాయి. కానీ వాటిని వీళ్ళు పట్టించుకోకుండా వీళ్ళ వరకు వీళ్ళు చేసుకుంటే, వీళ్ళ పని వీళ్ళు చేసేసుకుంటే, అధికార పార్టీ కొంత చొరవ తీసుకొని నాయకులు కార్యకర్తలు వీళ్ళు ఈ ఇంటీరియర్ ప్రాంతాలకు ఈ సదుపాయాలు అందేలాగా చూసుకోగలిగితే మాత్రం జరుగుతున్నట్టే లెక్క. అయితే నేను ఇంతకుముందు కూడా మన డిబేట్ లో చెప్పాను, 28వ తారీఖు ఫ్లడ్ వార్నింగ్ వస్తే 31 వరకు కూడా ఒక్క సమావేశం పెట్టకుండా దీనికి సంబంధించి లోతట్టు ప్రాంతాలకు మీరు చెప్పారు, లోతట్టు ప్రాంతాల వాళ్ళ ప్రజలను ముందే తరలించేసి ఉంటే ఇంత ప్రమాదం ఉండేది కాదు. దాదాపు విజయవాడ నగరంలోనే 25 మంది చనిపోయారు. ఎన్టీఆర్ జిల్లాలో 25 మంది చనిపోయారు. మొత్తం 32 మంది ఏమో చనిపోతే ఈ వరదలకి ఎన్టీఆర్ జిల్లాలోనే 25 మంది చనిపోయారండి. ఇంత పెద్ద ఇది కాకుండా కోళ్ళు, మేకలు, గొర్రెలు, కుక్కలు ఎన్ని చచ్చిపోయి ఉంటాయి మొత్తం. సో ఈ లెక్కలు తీయాల్సిన అవసరం ఉంది. ఈ లెక్కలు తీస్తారు. ఇప్పుడే మరి ఇనిషియల్ రిపోర్ట్ ఏదో తయారు
ఎస్ గోపి గారు, ఒక్క నిమిషం.